Hey guys, welcome back to my channel Vardhini's authentic kitchen. ఈరోజు మన ఛానల్లో ప్లెయిన్ కుష్కా రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది పూర్తిగా నా స్టైల్ మాత్రమే. సో నేను రెగ్యులర్గా ఇంట్లో ఎలా చేసుకుంటున్నానో ఆ రెసిపీ అనేది మీతో షేర్ చేసుకుంటాను. సో ముందుగా ఇంగ్రీడియంట్స్ చెప్పేస్తాను. నేను ఆనియన్స్ 3 తీసుకున్నాను. అది 2 టైప్స్గా కట్ చేసుకున్నాను అనమాట. సో ఎందుకనేది తర్వాత చెప్తాను. అండ్ 3 పచ్చిమిర్చి, 1 టమోటా, పుదీనా కొత్తిమీర హ్యాండ్ఫుల్ తీసుకోవాలి. పసుపు, అల్లం వెల్లుల్లి, పెరుగు, కారం, ఉప్పు అండ్ మసాలా దినుసులు. ఇంతేనండి. ఈ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో కుష్కా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ హీట్ చేసుకొని ఫస్ట్ మసాలా దినుసులు ఫ్రై చేసుకోవాలి. 1 ఇంచ్ చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు, ఒక స్టార్ అనాస, ఒకటి బిర్యానీ ఆకు, కొంచెం జాపత్రి అనమాట. ఇవి వేసేసుకొని ఆయిల్లో అనేది ఫ్రై చేసుకోవాలి. మసాలా దినుసులు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసుకొని ఇవి కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి అండ్ పొడవుగా కోసుకున్న ఆనియన్స్ వేసి కలిపేసుకొని పచ్చిమిర్చి ఆనియన్స్ అనేవి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి ఇలా ఫ్రై అయిన తర్వాత పుదీనా కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. పుదీనా కొత్తిమీర అనేది ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత టమోటాస్ వేసుకొని టమోటాస్ కూడా బాగా మెత్తగా కుక్ అయ్యేంత వరకు కూడా ఆయిల్లో మగ్గించుకోవాలి. ఆయిల్లో వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత బిర్యానీ ఆకు తీసేసుకొని మిగతావన్నీ మిక్సీలో వేసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఎక్కడ స్పైసెస్ అనేవి లేకుండా మెత్తగా ప్యూరీ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ సరిపడా వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఆయిల్లో మగ్గించుకోవాలి. మసాలా పేస్ట్ అనేది బాగా మగ్గి ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు పసుపు అండ్ మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అండ్ కారం అనేది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. పచ్చిమిర్చి కారం సరిపోయిందంటే పూర్తిగా కారం అనేది స్కిప్ చేయొచ్చు, లేదు మీరు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో అన్నీ కలిసేలాగా కలుపుకొని లిడ్ క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ కుక్ చేసుకొని ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు పెరుగు అనేది యాడ్ చేసుకోవాలి. సో ఇది కూడా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ కుక్ చేసుకొని ఆయిల్ సపరేట్ అవడం స్టార్ట్ అయినప్పుడు మీరు తీసుకున్న రైస్కి తగ్గట్టు వాటర్ అనేది యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. అలాగే ఏదైనా సాల్ట్ కానీ కారం కానీ తక్కువైతే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. వాటర్ అనేది ఇలా బాయిల్ అవుతున్నప్పుడు 1 అవర్ ముందు నానబెట్టుకున్న రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం పలావ్స్ కానీ బిర్యానీస్ కానీ చేస్తున్నప్పుడు నానబెట్టిన రైస్ యూజ్ చేయడం వల్ల పర్ఫెక్ట్ టేస్ట్ అండ్ టెక్స్చర్ వస్తుందన్నమాట. So at least half an hour అయినా రైస్ అనేది సోక్ చేయడానికి ట్రై చేయండి. లిడ్ క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 2 విజిల్స్ తర్వాత 15 to 20 minutes వరకు రెస్ట్ ఇచ్చేయాలి. నాకు టైం లేదు కాబట్టి నేను వెంటనే తీసేసాను, అందుకే నాకు ఇంకా కొంచెం వాటరీగా ఉందన్నమాట. సో మీరైతే అట్లీస్ట్ 15 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోండి. మనం వేడి వేడి ప్లెయిన్ కుష్కా అనేది రెడీ అయిపోయింది.
ఇంతేనండి, ప్లెయిన్ కుష్కా అనేది రెడీ అయిపోయింది. రైతాతో సర్వ్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. సో పిల్లలకి లంచ్ బాక్స్ కానీ ఎవరైనా సడన్గా ఇంటికి వచ్చినప్పుడు చేసి పెట్టడానికి పర్ఫెక్ట్ రెసిపీ అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది అండ్ టేస్ట్గా కూడా ఉంటుంది. ఇంకా లేట్ ఎందుకు, ఒకసారి ట్రై చేసేయండి. మరి ఏవైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ సెక్షన్లో అడగండి. Thank you for watching. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, comment, share and subscribe.